కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాల వలన యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు రానున్నాయి అని విశాఖ జిల్లా బిజెపి అధ్యక్షుడు పరశురామరాజు తెలిపారు. పాత గాజువాక కూడలిలో సీనియర్ భాజపా నేత కరణంరెడ్డి నరసింగారావు ఆధ్వర్యంలో యువతకు ఉపాధి అవకాశాలే లక్ష్యంగా ఏర్పాటు చేసిన కేఎన్ఆర్ ఎంటర్ప్రైజెస్ కార్యాలయాన్ని డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, సిఐ పార్థసారథితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పారిశ్రామికంగా విశాఖ అభివృద్ధి చెందుతున్నప్పటికీ నిరుద్యోగ సమస్య వెంటాడుతున్న నేపథ్యంలో ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలతో పాటు ప్రైవేట్ సంస్థలు ఉపాధి కల్పించడానికి ముందుకు వస్తున్నాయని చెప్పారు. కేఎన్ఆర్ మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా రానున్న 5 ఏళ్లలో 50,000 మందికి ఆయా రంగాలలో ఉపాధి అవకాశాలు కల్పించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. వ్యాపార రంగంలో ప్రజల్ని భాగస్వామ్యం చేస్తూ ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందించడమే ముఖ్య ఉద్దేశమన్నారు.
పాతగాజువాక కూడల్లో కేఎన్ఆర్ ఎంటర్ప్రైజెస్ పేరుతో నూతన వ్యాపార సంస్థ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో నిరుద్యోగ యువతకు మా కేఎన్ఆర్ ఎంటర్ప్రైజెస్ ద్వారా వివిధ రంగాల్లో ఉపాధి కల్పించడం నిమిత్తం ఈ సంస్థ ప్రారంభించడం జరిగింది. రాబోయే 5 ఏళ్లలో కనీసం ఒక 50,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేదే నా యొక్క టార్గెట్. మాకు అక్కడ ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ ఉన్నారు. మన ఇండియాలో కూడా వివిధ రాష్ట్రాల్లో మా మంచి ఫ్రెండ్ సర్కిల్ ఉంది. అందరికీతో కూడా మాట్లాడి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఎలాగైతే నాకు అన్ని రంగాల్లో సహాయ సహకారాలు అందించారో, రాబోయే రోజుల్లో కూడా ఫ్రెండ్స్ అంతా కూడా అదే విధంగా సహకరిస్తే ఖచ్చితంగా మేమంతా కలిసి అద్భుతాలు సృష్టిస్తాం. మన ప్రాంతంలో ఉన్న యువతకు ఎక్కువగా అవకాశాలు కల్పించడం జరుగుతుంది. గతంలో మా కేఎన్ఆర్ న్యూస్ ఛానల్ ఉంది, ఆంధ్ర న్యూస్ వారపత్రిక ఉంది, KNR constructions real estate company ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఒడిశా రాష్ట్రం అక్కడ వేదాంత, ఆదిత్య బిర్లా, జేఎస్డబ్ల్యూలో ట్రాన్స్పోర్టేషన్ వర్క్ రావడం జరిగింది. 5 ఏళ్ల కాంట్రాక్ట్ ఉంది. అక్కడ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా ట్రక్స్, లారీ డ్రైవర్స్ కి అందరికీ కూడా అక్కడ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఎవరైనా సరే ఉంటే మమ్మల్ని సంప్రదించినట్లయితే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలియజేస్తాం.